హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ వ్యాప్తంగా రైతులకు సంబంధించి రెండు కీలక అప్డేట్లు అయితే రావడం జరిగింది. ఇందులో అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులతో పాటు rythu bandhu పథకానికి సంబంధించిన డబ్బులను సోమవారం నుంచి అంటే ఈ నెల ఏడో తేదీ నుంచి రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు జమ చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ముందుగా రైతులకు సంబంధించిన నష్టపరిహారం కనుక చూసుకున్నట్లయితే గతంలో అకాల వర్షాల కారణంగా పంట నష్టపోయిన రైతులందరికీ ఎకరాకు పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేస్తామని తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి ఎన్నికల కోడ్ కారణంగా ఈ మధ్య కాలంలో పేమెంట్ అనేది నిలిచిపోగా ఎలక్షన్ కమిషన్ నుంచి అనుమతి అనేది రావడంతో రైతులకు సంబంధించి యొక్క పేమెంట్ అనేది వెంటనే విడుదల చేసేందుకు ఎకరాకు పదివేల రూపాయల చొప్పున ఇవ్వాలని ఎలక్షన్ కమిషన్ అనుమతి రావడంతో ఫండ్ అనేది రిలీజ్ చేయడం కోసం ఆర్థిక శాఖ నుంచి క్లియరెన్స్ వచ్చినట్లు సమాచారం రావడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా పది జిల్లాల్లో పదిహేను వేల ఎనిమిది వందల పన్నెండు ఎకరాల్లో పంట నష్టం జరిగినట్లు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా పదిహేను వేల రెండు వందల నలభై ఆరు మంది రైతులకు నష్టం జరిగినట్లు, వీరందరికీ ఎకరాకు పదివేల రూపాయల చొప్పున ఆర్థిక పరిహారం అందజేస్తామని గతంలోనే తెలియజేయగా దీనికోసం పదిహేను పాయింట్ ఎనిమిది ఒక్క కోట్ల రూపాయలకు సంబంధించిన అమౌంట్ అనేది విడుదల చేసేందుకు ఆర్థిక శాఖ నుంచి అనుమతి వచ్చినట్లు, దీనికి సంబంధించిన పేమెంట్ ను మరొక రెండు రోజుల తర్వాత విడుదల చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. ఇకపోతే రైతులకు సంబంధించి ఏదైతే rythu bandhu పథకం కనుక చూసుకున్నట్లయితే తెలంగాణ వ్యాప్తంగా rythu bandhu పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది గతంలో విడుదల చేయగా కొంతమందికి సంబంధించి సాంకేతిక కారణాల కారణంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు వెళ్ళలేదనేది గుర్తించడం జరిగింది. రైతులకు సంబంధించి బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్ లో లేకపోవడం, అంటే వారికి సంబంధించి ఎటువంటి ట్రాన్సాక్షన్స్ అనేది లేకపోగా వారికి సంబంధించిన అకౌంట్ అనేది హోల్డ్ లో ఉన్నట్లు, మరికొంతమందికి సంబంధించి ఐఎఫ్ఎస్సి కోడ్లు మారినట్లు, మరికొంతమంది వారి యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది క్లోజ్ చేసుకున్నట్లయితే గుర్తించడం జరిగింది. మరికొంతమందికి సంబంధించి వారి యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఎన్పిసి అంటే ఆధార్ నంబర్ లింక్ చేయలేనట్లు కూడా గుర్తించడం జరిగింది. వీరందరికీ సంబంధించి ప్రస్తుతం బ్యాంకర్లతో మాట్లాడి వెంటనే అకౌంట్ అనేది పునరుద్ధరించి వచ్చే వారంలో రైతులకు సంబంధించిన పేమెంట్ అనేది మరొకసారి విడుదల చేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. తెలంగాణ వ్యాప్తంగా దాదాపుగా ఇరవై నుంచి ముప్పై వేల మంది లబ్ధిదారులకు సంబంధించిన పేమెంట్ అనేది ఫెయిల్ అనేది అయినట్టు తెలంగాణ అధికారులు అయితే గుర్తించడం జరిగింది. వీరందరికీ సంబంధించి మరొకసారి రీపేమెంట్ విడుదల చేస్తున్నట్లు సమాచారం రావడం జరిగింది. వీరందరికీ త్వరలోనే అమౌంట్ అనేది వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ చేసే విధంగా తెలంగాణ ప్రభుత్వం చర్యలు చేపడుతున్నట్లు ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి తాజా అప్డేట్ అయితే ఉంది. వచ్చే వారంలో తప్పనిసరిగా ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి పేమెంట్ అనేది రైతులకైతే జమ చేయడం జరుగుతుంది.